Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. Karnataka trip day one video మీకు అందరికీ బాగా నచ్చింది అనుకుంటాను. ఇది డే టూ వీడియో. టోటల్గా Chikmagalur ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. ఇదంతా ట్రెక్కింగ్, హైకింగే ఉంటుంది. So full on adventure kind of ఉంటుంది. సో ట్రెక్కింగ్ చేయాలి విత్ ఫ్రెండ్స్ గ్యాంగ్ అంటే the best place Chikmagalur వచ్చేసి. సో మేము వచ్చేసి ఈ ప్లేస్ శీతలయ నగరి అని చెప్పేసి ఒక హిల్ స్టేషన్ అనమాట. మనము ఒక ట్రెక్కింగ్కి వెళ్ళే ముందర ఫస్ట్ పాయింట్ వస్తుంది ఇది, శీతలయ నగరి అని చెప్పేసి. ఫుల్ ఆ పేరుకి తగ్గట్టుగానే ఉంటుంది తెలుసా, ఫుల్ ఆన్ గాలి. That morning వెళ్ళాము, ఎంత బాగా అనిపించిందంటే మాకు ఫుల్ కూల్ బ్రీజ్. అక్కడ ఫస్ట్ స్టాప్లో ఇది ఒక శివాలయం ఉంటుందన్నమాట. అదొకటి దర్శనం చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము. చాలా అంటే చాలా బెస్ట్ ప్లేసెస్ ఉన్నాయి ఈ ట్రెక్లో. మీరు కనుక Chikmagalur వెళ్తున్నారు అంటే don't at all miss this place అసలు. ఇది వన్ ఆఫ్ the oldest టెంపుల్సే. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసరికి ఇంకా ఓపెన్ చేయలేదు మరి ఎందుకో. సో జస్ట్ నార్మల్ బయట నుంచి చూసుకొని వెళ్ళాము. ఇంతకీ మీకు ఏ హిల్కి మేము ట్రెక్ చేస్తున్నామో చెప్పలేదు కదా. ఇది వచ్చేసి ముల్లయ్యానగిరి ట్రెక్కింగ్ అనమాట. ఇది హైయెస్ట్ పీక్ ఇన్ Chikmagalur అనేసి కూడా ఉంటుంది. సో ఈ ట్రెక్కింగ్కి వెళ్ళే దారిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ ఫాల్స్ వస్తాయి. మేము అవన్నీ కవర్ చేయలేదు, ఎందుకంటే ట్రెక్కింగ్ ఎంత టైం పడుతుందో తెలియదు కదా. సో అప్పటికే మళ్ళీ టయర్డ్ అయిపోయినాము అంటే ట్రెక్కింగ్ అసలే చేయలేమని చెప్పేసి వాటర్ ఫాల్స్ జస్ట్ బయట నుంచి చూసుకొనేసి వెళ్ళిపోయాము. బట్ మస్ట్ వాచ్ ప్లేస్ అని నేను చెప్పొచ్చు. ఈ ట్రెక్కింగ్లో ఒక ప్లేస్ ఉంది బాబా బుడంగిరి అని చెప్పి. అదైతే చాలా అంటే చాలా బాగుంది. దాని విశిష్టత కూడా నేను నెక్స్ట్ చెప్తాను. అంతసేపు ట్రెక్కింగ్ చేసినా ఒక్క చుక్క చెమట కారలేదు, ఎందుకంటే అసలు ఫుల్ ఎంత కూల్గా ఉండిందో, మొత్తం నేచర్ కదా. మంచి మంచి ల్యాండ్స్కేప్స్ ఫొటోస్కి వీడియోస్కి ఎంత బాగున్నాయో. చుట్టూ గ్రీనరీయే. ఆ గ్రీనరీ నుంచి వస్తున్న ఫ్రెష్ ఎయిర్ ఎంత బాగా అనిపించిందో మాకైతే. ఇది ఇది యాక్చువల్గా ఈ ముల్లయ్యనగిరి కాదు, ఇది నార్మల్ ఒక కొండ అనమాట. మేము ఎక్కి చూద్దాం ఏముంటుందో అని చెప్పేసి ట్రెక్ చేసాం. మమ్మల్ని చూసి చాలామంది వచ్చారనమాట. ఎంత చల్లగాలి వస్తుందంటే బాబోయ్, అసలు లిటరల్గా నిలబడుతున్నా కానీ గాలి తోసేస్తుంది, అంత ఫోర్స్గా వస్తుందన్నమాట గాలి. ఇంక ఫుల్ గజగజ వణికిపోతున్నాం మేమైతే. ఎండ ఉంది కానీ అసలు ఎండ అనేది మాకు తెలియలేదు, అంత చల్లగా ఉంది. Best best place for the weekend trip with friends వెళ్తే ఇంకా స్పెషల్గా ఉంటుంది.
హైకింగ్ ట్రెక్కింగ్ కూడా మనకేం అంత ఇబ్బంది అసలు. మేమైతే హార్డ్లీ వన్ అవర్ కూడా తీసుకోలేదు హైక్ చేయడానికి. చాలా సింపుల్గా ఎక్కేసాము. పైన అయితే వ్యూస్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. బట్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత మంచిగా లొకేషన్ ఉంటే మనము ఎలా చెప్పండి, ఫొటోస్ వీడియోస్ అవ్వాల్సిందే కదా. సో అవి చూసేయండి. సో చూసారు కదా, ఇది చూడండి, నేను చెప్పా కదా గాలి అని. నా జుట్టు చూడండి ఒక్క పట్టాన లేదు అసలు, ఎగిరిపోతూనే ఉంది ఎగిరిపోతూనే ఉంది. ఒక్క ఫోటో కూడా సరిగ్గా రాలేదని మా బాధ, అబ్బాయిలేమో ఎన్ని ఫోటోలు దిగుతారు అని వాళ్ళ బాధ. మామూలే కదా ఇవన్నీ. సో ఇప్పుడైతే మనం ట్రెక్కింగ్కి వెళ్ళిపోవాలి, లేకపోతే మనకి ఎండ వచ్చేస్తుంది, మళ్ళీ ఎక్కువ అలసిపోతాము. సో ఫోటో సెషన్ అంతా అయిపోగొట్టుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నాము. చాలా బాగుంటుంది ట్రెక్. ఎంత బాగుంటుందంటే అసలు ఎక్కినట్టు కూడా మీకు అనిపించనే అనిపించదు. బాబా బుడంగిరి దర్గా అని చెప్పి చెప్పాను కదా ఇందాక. దాని విశిష్టత ఏంటి అంటే, మనం దర్గా అంటే మామూలుగా మాస్క్ అనుకుంటాం కదా, అసలు కాదండి. అది హిందూది, హిందూ టెంపుల్. లోపల పోయి చూస్తే కానీ మాకు అర్థం కాలేదు. అక్కడ ఫుల్లీ రెస్ట్రిక్టెడ్, అది అండర్గా కర్ణాటక గవర్నమెంట్ సర్వైలెన్స్లో ఉంటుందన్నమాట. Photos videos restricted. ఏంటి అంటే ఆ విశిష్టత, దత్తాత్రేయ స్వామి స్వయంభూగా వచ్చి అక్కడ ధ్యానం చేశారు అని చెప్పేసి ఒక స్టోరీ అన్నమాట. అయితే ఎందుకు దర్గా అని పేరు వచ్చింది అంటే ఆయనని ఫాలో చేసిన నలుగురు ఫాలోవర్స్ వచ్చేసి ముస్లిమ్స్ అంట. సో వాళ్ళకి గుర్తుగా అక్కడ అండర్ గ్రౌండ్లో ఉంటుంది అది ఫోర్టు. అక్కడ ఒక నాలుగు స్తంభాల్లాగా పెట్టారు వాళ్ళకి చిహ్నంగా అని చెప్పి. అందుకు గాను ఆ గుడిని బాబా బుడంగిరి దర్గా అని చెప్పేసి అంటారంట. చాలా కొత్తగా ఉంది కదా, ప్లేస్ కూడా చాలా బాగుంది. అక్కడ ఏంటి అంటే న్యాచురల్గా వాటర్ సోర్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో వాటర్ అనేది ఫ్లో అవుతూనే ఉంటాయి కంటిన్యూస్గా. అండ్ అండర్ గ్రౌండ్ అని చెప్పాను కదా, మొత్తం చెమ్మ అనేది గ్రౌండ్కి అంతా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ చెమ్మ ఉండడం వల్ల మట్టి అనేది ఎట్లా అంటే గంధంలాగా అనిపిస్తుంది. సో స్మెల్ కూడా మనకి గంధం స్మెల్లే ఉంటుంది. దట్టు ఇంకా మొత్తం వాటరీ వాటరీ ఉంటుంది, స్లిప్పరీ ఉంటుంది కింద ఫ్లోరింగ్ అంతా కూడాను. సో ఆ వాటర్ ఫ్లో అయినంత వరకు దత్తాత్రేయ స్వామి అక్కడే ఉన్నారు అని చెప్పి కూడా అక్కడ నమ్ముతారంట. చాలా పవర్ఫుల్ గాడ్ అని కూడా అంటారు. అక్కడికి చాలామంది అదే పనిగా వచ్చి దర్శనం చేసుకొని మరీ వెళ్తూ ఉన్నారు. క్యూ కూడా మనకి లైన్ అంతా చాలా పెద్దగానే పెట్టారు, కానీ మేము వెళ్ళినప్పుడు అసలు ఏమీ లైన్ ఉండేది కాదు. సో ఫస్ట్ అయితే మనం ట్రెక్కింగ్ కంప్లీట్ చేసుకొని ఆ ఫోర్ట్ ఆ దర్గా దగ్గరికి వెళ్దాము. ఎక్కడికి వెళ్ళినా మనకు ఫుడ్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. అంత హిల్ స్టేషన్ అయినా కూడా ఒక మ్యాగీ బండి దొరికింది. మ్యాగీ అనే కాదు, అన్నీ ఉన్నాయి, జ్యూసెస్ ఉన్నాయి, నార్మల్ టిఫిన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ట్రెక్కింగ్ అంటే మీరు ఏదో భయపడతారు కదా, చూడండి ఎంత సింపుల్గా అక్కడ స్టెప్స్ పెట్టారు, మొత్తము సింపుల్గా ఎక్కేసినాం అనమాట. నెక్స్ట్ టైం ఎవరైనా ప్లాన్ చేసినప్పుడు ఈ ముల్లయానగిరిను బాబా బుడంగిరి దర్గా మాత్రం మస్ట్ వాచ్. అవి రెండు అసలు మిస్ చేయకండి. వాటర్ ఫాల్స్ కోసం అని చెప్పి వెళ్తే మీకు అంత ఎఫెక్టివ్గా అనిపించకపోవచ్చు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే అంత పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ కూడా ఏమీ కాదు, నార్మలే అది. సో వాటి కోసం టైం స్పెండ్ చేసి ఈ మెయిన్ ప్లేసెస్ని మిస్ అవ్వకండి. వీలైతే ఫస్ట్ ఇవి కవర్ చేసిన తర్వాత అవి కవర్ చేయడానికి ట్రై చేయండి. బట్ నా పర్సనల్ సజెషన్ మాత్రం ఈ ముల్లయానగిరి అండ్ బాబా బుడంగిరి ఫోర్ట్ మాత్రం అసలు మిస్ చేయకండి. మాటల్లోనే మనము హాఫ్ వే వచ్చేసినాం ఆల్రెడీ. చూడండి అక్కడ ఎన్ని కార్స్ పార్కింగ్లో ఉన్నాయో. ఏం ప్రాబ్లం లేదు. ఏమంటే ఒక్కటే ఒక కండిషన్, ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు we have to save our nature కదా. సో ప్లాస్టిక్ లేదా ఇట్లా చెత్త చెత్త వేయడము మానేసి దాన్ని యాజ్ it ఈస్గా ఉంచడానికి ట్రై చేద్దాము. నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఇది అలానే ఉండిపోతుంది. సో ఇక్కడ గవర్నమెంట్ రూల్ కూడా ఎటువంటి ప్లాస్టిక్ అనేది యూస్ చేయకూడదు అని. సో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఏమున్నా కానీ బయటనే మన గార్బేజ్ దాంట్లో వేసేసి వెళ్ళిపోవాలి. పర్సనల్ బాటిల్స్ ఉంటే మాత్రం తీసుకెళ్ళిపోవచ్చు. చూడండి వ్యూ అయితే అద్దరిపోయింది కదా. వే చూడండి అది ఎంత బాగుందంటే అసలు. అక్కడ చుట్టుపక్కల ఆవులు అవి కూడా వస్తూ ఉన్నాయి. ఆ అవి కూడా ట్రెక్కింగ్ చేసాయి అన్నమాట ఫుడ్ కోసం అని చెప్పి. అసలు ఎంత పైకి ఎలా వచ్చాయా అని చెప్పేసి మేము అనుకున్నాము. ఈ ముల్లయానగిరిలో పైన వచ్చేసి ఒక చిన్న శివాలయం ఉంటుంది. అంత పైన గుళ్ళు అసలు ఎలా కట్టింటారో నాకైతే అర్థం కాదు. ఇప్పుడన్నా అట్లీస్ట్ ఈ స్టెప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ గుడి కట్టడానికి అది కూడా స్టోన్ కన్స్ట్రక్షన్ అనమాట మొత్తము కూడా. ఆ రాళ్ళు ఎట్లా మోసుకెళ్లారో ఎట్లా కట్టారో అస్సలు తెలీదు. ఆ పైన ఒక బావి కూడా ఉంది అనమాట. సో ఇదే ఆ గుడికి స్టార్టింగ్. సో స్లిప్పర్స్ అన్నీ ఇక్కడ వదిలేసి మంచి వ్యూ ఉంది తెలుసా. పైకి ఎక్కిన తర్వాత మొత్తం చుట్టూ కొండలే, ఎటు చూసినా కొండలే ఉన్నాయి. అండ్ నాకు తెలిసి వింటర్స్లో కానీ రైనీ సీజన్లో కానీ వస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే అసలు మొత్తము ఫాగ్ క్లౌడ్స్ తోటే నిండిపోతుంది. చూడండి మీకోసం అని చెప్పి ఈ ఈ వ్యూ అసలు మిస్ అవ్వకూడదు మీరు కూడా అని చెప్పి ఒక వీడియో అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే మనము వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వద్దాము. చాలా బాగుండింది. సో ఇక్కడ మనకు ఒక అచీవ్మెంట్ బోర్డ్ లాగా ఉంటుందన్నమాట. దట్ ఇది వచ్చేసి six thousand three hundred point one seven feet above sea level ఉంది అని చెప్పేసి. సో అందుకు ఈ ట్రెక్కింగ్ చేస్తారు. ఫైనల్గా ఇదైతే అయిపోయింది. సో దర్శనం చేసుకునేసి వెళ్ళిపోదాము. ఇక్కడ చుట్టూ కూడా మొత్తం కొండలే, చాలా బాగా అనిపించింది. ఈ పైన కూడా గుడి కూడా చాలా బాగుండింది. సరే పదండి, ఫస్ట్ అయితే మనం దర్శనం చేసుకునేసి తర్వాత మాట్లాడుకుందాము. సో ఇక్కడ వచ్చేసి ముల్లయాన స్వామి అని చెప్పి అంటారు. అందుకే ఆ కొండకి ముల్లయన్నగిరి అని, గిరి అంటే కొండ కదా, సో అలా పేరు వచ్చిందనమాట. ఇదిగోండి లోపల ఇలా దర్శనం ఇస్తారు మనకి శివుడు. Chikmagalurకి వన్ కంప్లీట్ డే స్పెండ్ చేయాల్సి వస్తుంది, తప్పదు. బట్ వర్త్ స్పెండింగ్ కూడా అని చెప్తాను. ఎందుకంటే ట్రెక్కింగ్ ఉంటుంది, మంచి మంచి సీనరీస్ కానీ మీరు అన్నీ చూడొచ్చు. పేరెంట్స్తో వస్తే అంత ఎంజాయ్ చేయకపోవచ్చు కానీ బట్ ఫ్రెండ్స్తో వస్తే మాత్రం అల్టిమేట్గా ఎంజాయ్ చేయొచ్చు. అదైతే ఫర్ షూర్ నేనైతే చెప్తాను. చలో ఇప్పుడైతే ఇంకా మళ్ళీ కొండెక్కిన దిగాలి కదా, దిగకపోతే వెళ్ళలేం కదా. సో దిగేసి ఫస్ట్ మాము మనము బాబా బుడంగిరి దర్గా చూసుకుందాము, ఎందుకంటే అది ఫేమస్ అని చెప్పారు కదా <laughs> అది.
బాబా బుడంగిరి దర్గాలో కంప్లీట్ రెస్ట్రిక్షన్ అండి. బట్ మేము కొంచెం జాగ్రత్త తీసుకొని ఒక టూ స్నిప్పెట్స్ తీసుకున్నాము. అదే అనమాట ఇది. ఇదిగోండి, మీకు చూస్తున్నట్టయితే వాటర్ స్లిప్పరీ స్లిప్పరీగా మొత్తం ఎలా కనిపిస్తున్నాయో మీరు చూసారు కదా, ఇట్లాగే ఉంటుంది లోపలంతా దర్గా లాగా ఉంటుందన్నమాట. ఈ గర్భగుడి అట్లా ఏమి ఉండదు మనకి, ఈ ఫెన్సింగ్ లాగా వేసేసి రెస్ట్రిక్ట్ చేసేస్తారు. సో ఖచ్చితంగా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. Okay, on the way to the hill ట్రెక్కింగ్కి వెళ్ళే ముందర మనకి చాలా అడ్వెంచర్స్ కూడా ఉంటాయి. నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ టైం మీరు ఇవి చేసేసారంటే టైం వేస్ట్ అవుతుంది. ప్లస్ ఏమైనా రష్ ఉన్నా కూడా అక్కడ వెయిటింగ్ టైంలో మీరు స్పెండ్ చేయాల్సి వస్తుంది. దాని బదులు first complete the trekking and then come back here. ఎందుకంటే యాంపుల్ టైం ఉంటుంది, మీకు కూడా రష్ తక్కువగా ఉంటారు. సో మనమైతే ఫస్ట్ జిప్ లైనింగ్ వెళ్ళిపోతాము. నాకు చాలా అంటే చాలా ఇష్టం జిప్ లైనింగ్ అంటే. ఇది నా థర్డ్ టైము, మూడు సార్లు కూడా చాలా ఎంజాయ్ చేశాను. నా ఫేవరెట్ వచ్చేసి మనాలిలో, అది అల్టిమేట్ ఫీలింగ్, అదైతే సూపర్ ఎక్స్పీరియన్స్. సో ఫస్ట్ అయితే ఈ గ్రీనరీని అంతా ఎంజాయ్ చేయడానికి జిప్ లైనింగ్లో వెళ్ళిపోదాము.
సో అలా కంప్లీట్ చేసేసుకొని ఇంకా వచ్చేసాము. సో ఇక్కడ వెళ్ళే దారిలో ఒక కెఫే ఉంటుందండి స్టార్టింగ్లో, చాలా బాగుంటుంది చూడ్డానికి, వెరీ అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అది మేము వెళ్ళేటప్పుడే చూసాము, బట్ రిటర్న్లో కవర్ చేద్దామని చెప్పేసి లాస్ట్లో వెళ్ళాము. అది చాలా అంటే చాలా యూనిక్గా కన్స్ట్రక్షన్ చేశారనమాట. రిసార్ట్ కూడా ఉంటుంది, you can stay there if you want. మంచి ప్లేసే, సజెస్టబుల్ అనే చెప్పచ్చు నేను. అండ్ ఆ కెఫేలో నార్మల్ స్నాక్స్, టీ, కాఫీ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఆల్సో స్నా మంచూరియా కైండ్ ఆఫ్ లేదా ఫాస్ట్ ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇదే అనమాట. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉంది కదా. సో అది that's all for this video. Thank you all for watching. Till then bye.